Hi friend, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మేము షిరిడిలో Day 2 అండి, రెండో రోజు ఈ nasik, Triambakeshwar, Panchavati, Kalaram అలా 5 ప్లేసెస్ చూడ్డానికని వెళ్తున్నాము. మేము రెడీ అయ్యేసి రూమ్ నుంచి బయటకు వచ్చేసి బ్రేక్ఫాస్ట్ అయితే తిన్నాము. తిన్న తర్వాత ఇట్లా ఈ రూమ్కి ఆపోజిట్గానే ఒక టిఫిన్ హోటల్ ఉందండి. అక్కడైతే బాగుంది బ్రేక్ఫాస్ట్, ఉడిపి హోటల్ అని ఉంది, అక్కడ తినేసాము. ఇక్కడైతే వెహికల్ వాళ్ళు చాలా విసిగిస్తున్నారండి అందరూ. nasik ఇట్లంతా వెళ్ళాలంటే వెహికల్స్ అయితే చాలా ఉంటాయి, బోల్డ్ అన్నీ ఉంటాయి అన్నమాట. మనకి చిన్న వెహికల్ ఉంటుంది, పెద్ద వెహికల్ ఉంటుంది. మనం ఓన్గా మాట్లాడుకొని ఒక డే మొత్తం మాట్లాడుకొని కూడా వెళ్ళొచ్చు. అలా nasik ఆ సైడు టూర్కి ఒక రోజు వన్ డే వచ్చేసి 2800 అడుగుతున్నారు. లేదు మనము షేర్డ్గా ట్రావెల్ చేయాలంటే ఒక్కొక్కరికి 400 అండి. ఒక మార్నింగ్ బయలుదేరితే వచ్చేసరికి ఈవినింగ్ అవుతుంది, డే మొత్తం అయిపోతుంది అనమాట. ఇట్లా వెళ్ళడానికైతే వెహికల్స్ అయితే చాలా అవైలబిలిటీ ఉంటాయి. అందరూ ఈ వెహికల్ వాళ్ళైతే అరుస్తూ ఉంటారు, ఎక్కడికి వెళ్ళాలి ఎక్కడికి వెళ్ళాలి అని చెప్పేసి. ఎక్కడికి వెళ్ళినా కూడా అంతా ఫిక్స్డ్ రేటేనండి. ఇప్పుడైతే మేము ఒక టెంపో దగ్గరికి అయితే వెళ్ళాము. వెళ్ళేసి దానిలో మాకు ఈచ్ వన్ వచ్చి 400 అండి. ఇంతకు ముందు మేము వచ్చినప్పుడు 200 ఉంది, ఇప్పుడైతే పెంచేసినట్టున్నారు 400. ఇట్లా 5 ప్లేసెస్ తీసుకెళ్తారు. Mukthidam, nasik, Triambakeshwar, Ramakundam, Panchavati, ఇంకొకటి Kalaram mandir, అట్లా 5 ప్లేసెస్ అండి. ఇప్పుడైతే మేము వెహికల్ అయితే ఎక్కేసి వెళ్ళాము. ఎక్కిన తర్వాత ఫస్ట్ ఇదండి nasik లో 7 కిలోమీటర్స్ దగ్గరికి వెళ్తే ఫస్ట్ అయితే Mukthidam టెంపుల్ వస్తుందన్నమాట. ఇంకా అక్కడైతే వెహికల్ అయితే అక్కడ ఆపారు. ఆపేసి మీరు కొంచెం వాళ్ళు టైం చెప్తారండి, ఒక హాఫ్ అన్ అవర్ అట్లా టైం చెప్పిన ఆ టైంలోపు అందరం వెహికల్ దగ్గరికి వెళ్ళాలి. ఇంకా ఇక్కడైతే కొంచెం ముందుకైతే వచ్చేసాము, టెంపుల్ దగ్గరకు వచ్చేసాము. ఇక్కడైతే మొబైల్స్ లోపలికి స్ట్రిక్ట్గా లోపలికి అలౌ చేయరండి. అక్కడ సెక్యూరిటీ వాళ్ళు ఉంటారు కంపల్సరీ. ఫోన్స్ అవన్నీ అలౌ లేదు, కెమెరాలు అని చెప్పేసి. నేనైతే ఇది బ్యాక్ సైడ్ నుంచి వెళ్తుంటే అది కొంచెం కొంచెం అట్లా వీడియో తీశాను. టెంపుల్ అయితే చాలా బాగుందండి, Mukthidam టెంపుల్. Mukthidam టెంపుల్లో ఏంటంటే శ్రీకృష్ణుడు ఉంటాడు, చాలా కళగా దేవుడు, చాలా బాగుందండి టెంపుల్. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ 12 జ్యోతిర్లింగాలు ఇమేజెస్ పెట్టున్నారనమాట.
అవన్నీ ఈ టెంపుల్లో కనిపిస్తాయి. Mukthidam చాలా పీస్ఫుల్గా, టెంపుల్ చాలా బాగుంది. మేమైతే ఇక్కడికి వచ్చేసాము. వచ్చేసి ఇదిగోండి టెంపుల్. ఇది వాళ్ళు వీడియో తీయట్లేదు, అయినా నేను తొందరగా అలా కొంచెం సేపు అలా తీసాను అనమాట. ఇంకా ఇట్లా టెంపుల్ అయితే చాలా పీస్ఫుల్గా చాలా బాగుంది. నేను ఇంతకు ముందు కూడా ఒకసారి ఇది నేను షిరిడీకి వెళ్ళడం థర్డ్ టైం అండి. వెళ్ళిన ప్రతిసారి మేము ఈ ప్లేసెస్కి అన్నీ అయితే మ్యాక్సిమం వెళ్తుంటాము. ఎప్పుడైతే ఇక్కడ లోపలికైతే వచ్చేసామన్నమాట. దర్శనం చేసుకున్న తర్వాత ఇట్లా బయటకు వచ్చాము. ఇంకేమన్నా స్నాక్స్ అవి ఉంటాయి కదా, వేదాంశకి ఏమన్నా తింటుందేమో అని చెప్పేసి తీసుకుందామని చెప్పేసి మాకు కూడా కోకోనట్ వాటరు, ఈ స్వీట్ కార్న్ అవన్నీ ఉన్నాయి, ఏమన్నా తీసుకుందామని చెప్పేసి బయటకు వచ్చేసాము. ఈ nasik లో ఏంటంటే డ్రై ఫ్రూట్స్, కిస్మిస్ అయితే చాలా రేటు తక్కువ అనమాట. మనం తీసుకోవాలనుకుంటే ఇక్కడ మనకి రీజనబుల్ ప్రైస్, అన్ని క్వాలిటీస్ దొరుకుతాయి. లో క్వాలిటీ నుంచి హై క్వాలిటీ వరకు రీజనబుల్ ప్రైసెస్లో దొరుకుతాయి అన్నమాట. ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత ఈ టెంపుల్లో దర్శనం చేసుకొని ఇట్లా బయటకు వచ్చేసాము. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే సెకండ్ ప్లేస్ వెహికల్ తీసుకొచ్చి ఇక్కడ ఆపారు. ఇక్కడ ఏంటంటే లక్ష్మణ్ టెంపుల్ అండి. మనకి రామాయణంలో వస్తుంది కదా, ఈ శూర్పణఖ వచ్చేసి శూర్పణఖకి లక్ష్మణుడు ముక్కు చెవులు కోస్తాడు కదా, అది ఈ ప్లేస్లోనేనంట. మీ అప్పుడంతా వాళ్ళు అయోధ్య నుండి రాముడు, సీత, లక్ష్మణుడు వచ్చినప్పుడు ఈ ప్లేసెస్ అన్నీ వాళ్ళు ఇక్కడంతా తిరిగారనమాట. అందుకని ఈ ప్లేసెస్లో రాముడు టెంపుల్స్ కానీ లక్ష్మణువి చాలా ఉంటాయన్నమాట. ఇప్పుడైతే మేము ముందుకైతే వచ్చేసాము. ముందుకు వచ్చేసి ఇక్కడ అన్ని షాప్స్ అన్నీ ఉన్నాయి. మరి అంత పెద్ద చెప్పుకోదగ్గ టెంపుల్ ఏం కాదు, కానీ ఆ ప్లేస్ ఏంటంటే ఇంకా శూర్పణఖ ముక్కు చెవులు కోసిన ప్లేస్ అంట. అందుకని చెప్పేసి అది అందరూ అట్లా విజిట్ చేస్తున్నారు. చాలా చిన్న టెంపులేనండి, కానీ మీరు చూడండి మా వేదాంశి అయితే తిరిగేస్తుంది. తను ఎప్పుడెప్పుడు తిరుగుదామా అని ఉంది. ఇక్కడ అందరూ అక్కడేమో రాసున్నారు ఫొటోస్ వీడియోస్ తీయొద్దని, కానీ అందరూ తీసుకుంటున్నారు. అక్కడ ఎవరు తీయొద్దు అని చెప్పడానికి కూడా ఎవరు ఏం లేరు. ఇంకా నెక్స్ట్ ఇంక ఈ టెంపుల్లో కొంచెం బ్యాక్ సైడ్ అట్లా వెళ్ళేసి అందరూ ఫొటోస్ అవి ఇవి తీసుకుంటున్నారు. కొంచెం ఈ సైడ్ వస్తే నెక్స్ట్ ఈ పక్కన అయితే కొంచెం ఇమేజెస్, లక్ష్మణుడు ఆ ముక్కు అవి కోసినవి ఆ ఇమేజెస్ అన్నీ పెట్టుంటారు. నేను అది వీడియో ఎక్కడో మిస్ అయిపోయిందండి, అందుకే అది వీడియో అప్లోడ్ చేయడానికి కుదరలేదు. నెక్స్ట్ ఇంక ఇట్లా బయటకు వచ్చేస్తే ఇక్కడ ఇది ఒకటి ఉంటుంది, గద్ద కింద ఏవో ఇట్లా పెట్టేసి ముందైతే ఇక్కడ చిన్న చిన్న షాప్స్ ఉంటాయండి. కీ చైన్స్ అలాంటివి, కొన్ని బ్యాంగిల్స్, హెయిర్ బ్యాండ్స్ అలాంటివి బాగున్నాయని ఇక్కడ నేను కొన్ని తీసుకున్నాను. కొంచెం ముందుకు రాగానే ఇక్కడ గణేష్ పెద్ద గణేష్ విగ్రహం ఉంది. ఇంకా అక్కడ నమస్కారం పెట్టుకొని ఇట్లా బయటకు వచ్చేసాము. ఈ వెహికల్ అతనైతే అక్కడి నుంచి యాక్చువల్గా ఈ ప్లేసెస్ అన్నిటికీ వెళ్ళడానికి మనం సపరేట్గా ఆటో మాట్లాడుకొని వెళ్ళాలంట. కానీ ఆ వెహికల్ అతను ఏంటంటే ఒక్కొక్కరికి 60 రూపీస్ ఇస్తే నేనే తీసుకెళ్తానని చెప్పారు. అందుకని చెప్పేసి ఎలా అయినా ఒకటే అని చెప్పేసి ఒక్కొక్కరం వెళ్తున్నాము. ఇట్లా ముందుకు రాగానే ఇక్కడ ఏదో సీతారాముల టెంపుల్ ఒకటి ఉంది. ఇంకా ఆ టెంపుల్ కూడా తీసేసుకుని చూసేసుకున్న తర్వాత ఇట్లా ముందుగా వెళ్ళాక ఇక్కడ రామకుండం అని ఒక ప్లేస్ ఉందండి. అయితే ఇక్కడ చూడ్డానికి చాలా బాగుంది, కానీ ఎక్కువ రష్ ఏం లేదు. చూడండి, ఇట్లా ఏవో ఇంతకుముందు వాటర్ ఫాల్స్ అవి ఉన్నట్లున్నాయి. నేను ఇంతకుముందు వెళ్ళినా కూడా నేను ఈ ప్లేస్కి అయితే రాలేదు. నాకు ఈ ప్లేస్ కూడా దాని పేర్లు కూడా తెలియదు, జస్ట్ నేమ్ ఒకటే తెలుసు, రామకుండం అని అంట. ఇక్కడ ఈ జామకాయలు అవన్నీ అయితే బాగున్నాయి. ఇక్కడ ఏంటంటే వర్షాలు అవన్నీ వచ్చినప్పుడు ఇక్కడ పై వరకు వాటర్ వచ్చేలా ఉన్నాయి. ఇప్పుడు ఎట్లా వర్షాలు కొంచెం తక్కువే ఉన్నాయి కదా, ఇంకా వాటర్ అయితే లోపలగా ఉన్నాయి. కొందరు స్విమ్మింగ్ చేసే వాళ్ళు అక్కడ స్విమ్మింగ్ చేస్తున్నారు. యాక్చువల్గా నేను ఇదేంటంటే త్రివేణి సంగమం అనుకున్నాను. నేను ఇంతకు ముందు వచ్చినప్పుడు nasik లో త్రివేణి సంగమం ఉండేది అనమాట. అది గోదావరి జన్మస్థలము ఆ ప్లేస్ అనుకున్నాను, కానీ ఇది అది కాదంట, రామకుండం అని చెప్పారు. ఇంక ఇక్కడ వెళ్ళేసి కొన్ని ఫొటోస్ తీసుకొని కొంచెం సేపు అలా చూసి కొంచెం సేపు కూర్చున్నాము. కూర్చున్న తర్వాత మేమైతే మళ్ళీ వచ్చేసాము. ఈ షిరిడి ఇటు సైడ్ వచ్చినప్పుడు ఈ ప్లేసెస్ అయితే కంపల్సరీ ఒకసారి విజిట్ చేయండి. రాముడు అయోధ్య నుంచి వచ్చేటప్పుడు <coughs> మధ్యలో ఈ ప్లేసెస్ అన్నీ ఈ ప్లేసెస్లో అన్నిట్లో ఉన్నారంట. ఒక్కొక్క దానికి ఒక్కొక్క చరిత్ర ఉంది. ఇక్కడైతే చిన్నవి ఆంజనేయ స్వామి విగ్రహం ఏవో ఉన్నాయన్నమాట. ఇవన్నీ చూసేసుకొని మేమైతే అక్కడి నుంచి అయితే మేము బయటకు వచ్చేసాము. అందరూ అక్కడ వరకు వెళ్ళేసి ఫొటోస్ అవి తీసుకొని అన్నీ చూసేసి వచ్చేస్తున్నారనమాట. వీళ్ళందరూ కూడా వెహికల్స్ అట్లా మాట్లాడుకొని వచ్చిన వాళ్ళే. ఇంక ఇవన్నీ ప్లేసెస్ చూడని వాళ్ళకి ప్లేసెస్ అవే కదా. నెక్స్ట్ ఏంటంటే పంచవటి అండి. పంచవటి అంటే ఇక్కడ రాముడి గుడి ప్లస్ సీతా గుహ అని రెండు ఉంటాయన్నమాట. రెండింటిని కలిపి ఇక్కడ ఏంటంటే నెక్స్ట్ Kalaram mandir అండి. Kalaram mandir, సీతా గుహ రెండు కలిపి పంచవటి అంటారు. ఇక్కడ రాముడు సీత వచ్చేసి వనవాసంకి వచ్చినప్పుడు 14 సంవత్సరాలు ఇక్కడే ఉన్నారంట. ఇక్కడ కాలా మందిర్ అని ఎందుకు పేరు వచ్చిందంటే ఇక్కడ రాముడు విగ్రహం బ్లాక్ కలర్లో ఉంటుంది. ఈ విగ్రహం అంట గోదావరి నదిలో నుంచి బయటకు తీసి ఇక్కడ ప్రతిష్ఠించారంట. ఇది 18th సెంచురీలో ఈ టెంపుల్ అనేది కట్టారు. నెక్స్ట్ ఏంటంటే అయితే టెంపుల్ అయితే మంచి ఆర్కిటెక్చర్ తోటి ఒక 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 పీస్ఫుల్ అనేది ఇక్కడ ఉంటుందన్నమాట.
ఇక్కడ బ్లాక్ కలర్లో టెంపుల్ చాలా బాగుంది. అందరూ ఇక్కడ కూడా ఫొటోస్ తీయడానికి అలౌ లేదండి, కానీ అందరూ సీక్రెట్గా కొంచెం అట్లా తీసేసుకుంటున్నారు. చూడండి టెంపుల్ పై వరకు ఎంత ఎంత మంచి ఆర్కిటెక్చర్ తోటి చాలా బాగా కట్టారనమాట. చూడడానికి ఒక పాతకాలం టెంపుల్ లాగా ఉంటుంది, కానీ చాలా బాగుంది. ఇంక ఇక్కడైతే మేము ఇక్కడ లోపల దర్శనం చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఏంటంటే కొంచెం ముందుకెళ్తే అక్కడ సీతా గుహ అని ఉంటుందండి. ఆ సీతా గుహ ఏంటంటే రాముడు సీత ఇక్కడ ఉన్నప్పుడు 14 సంవత్సరాలు ఇక్కడే వనవాసం చేశారంట. చేసినప్పుడు అక్కడ సీతా గుహ ఏంటంటే సీత రావణుడికి కిడ్నాప్ చేయకుండా ఆ గుహలో సీక్రెట్గా దాచిపెట్టారంట. అందుకని అది సీతా గుహ అని పేరు వచ్చింది. అక్కడ దర్శనం కూడా ఒక హాఫ్ అన్ అవర్ అట్లా పడుతుందన్నమాట. లోపలికి వెళ్ళాలి, గుహ కదా, లోపలికి వెళ్ళాలి. నెక్స్ట్ ఏంటంటే మా డే టూర్లో భాగంగా ఇక్కడ నెక్స్ట్ Triambakeshwar అండి. Triambakeshwar మేము వెళ్ళేసరికి ఈవినింగ్ అయిపోయింది. 4:30 ఆల్మోస్ట్ ఆల్ ఈవినింగ్ 4:30 5 అయిపోయింది అనుకుంటాను. ఇక్కడ ఏంటంటే వెహికల్ వాడు కొంచెం ముందే ఆపాడు, ఇక్కడ నుంచి నడిచి వెళ్ళాలి. చూడండి ఉంది కదా ఆ ప్లేస్ ఏంటంటే అక్కడ ఫాల్ కూడా ఉంటుందంట. అక్కడ దగ్గరలోనే గోదావరి జన్మస్థానం అంట, పైన హిల్స్ దగ్గర ఉంటుంది. వెళ్ళాలనుకునే వాళ్ళు ఓన్ వెహికల్ ఉన్న వాళ్ళు అలా అక్కడికి వెళ్ళి చూడొచ్చు. ఇది Triambakeshwar అండి, మనకు తెలిసిందే కదా, 12 జ్యోతిర్లింగాల్లో Triambakeshwar ఒకటి. నేను ఇంతకుముందు వచ్చినప్పుడు త్రయంబకేశ్వరంలో అంత రష్ అయితే ఏం లేదు. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ టికెట్ తీసుకోవడం అలా ఏం లేదండి. ఇక్కడైతే ఇప్పుడు ఉంది చూడండి రష్, చాలా క్యూ అయితే చాలా ఉంది. ఫ్రీ దర్శనంకి వెళ్ళాలంటే మాత్రం 3 to 4 hours time అయితే ఈజీగా పడుతుందన్నమాట. ఇక్కడ టెంపుల్లోకి వెళ్ళేటప్పుడు అక్కడ రకరకాల ఫ్లవర్స్ అండి. ఇక్కడ కావాల్సినవి ఏంటంటే మనం శివుడికి ఏవైతే ఫ్లవర్స్, ఉమ్మెత్త పూలు కానీ A to Z మనం శివుడికి ఏ ఫ్లవర్స్ అయితే యూస్ చేస్తాం ఇష్టమైనవి మొత్తం ఉన్నాయన్నమాట. ఇక్కడ లేని ఫ్లవర్స్ మంచి మంచి ఫ్రెష్గా ఉన్నాయి. దేవుడికి మనము ఇవ్వాలి అనుకుంటే అన్నీ లోపలికి తీసుకెళ్ళొచ్చండి. చూడండి రకరకాలు, ఇంకా మనకి ఏవి కావాలంటే అవి ఉన్నాయి. ఇక్కడైతే మేము వెళ్ళాము. మేము చెప్పులు అవన్నీ చెప్పల్స్ అవన్నీ కార్లోనే వేసేసి వెళ్ళామన్నమాట. ఇట్లా కొంచెం ముందుకు వెళ్తే అది ఫ్రీ దర్శనం క్యూ అండి. ఫ్రీ దర్శనంలో వెళ్తే ఒక 4-5 అవర్స్ బయటకు వచ్చేలా లేమన్నమాట, అంత రష్ ఉంది. మేము అందుకని చెప్పేసి లోపల 200 రూపీస్ టికెట్ తీసుకున్నాము. 200 రూపీస్ టికెట్ కానీ తీసుకొని వెళ్తే కొంచెం ఒక 2 అవర్స్ అట్లా దర్శనానికి టైం పట్టిందండి. ఈ జ్యోతిర్లింగం చాలా ఫేమస్ అండి. ఇక్కడ ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటి. ఇక్కడ ఏంటంటే ఏదో పూజలు అవన్నీ ఎక్కువ చేస్తూ ఉంటారు. ఇంకా నేను ఇది రావడం థర్డ్ టైము. అప్పుడు వచ్చినప్పుడు ఇంత దర్శనం అయితే ఉండేది. ఇంకెక్కడి నుంచి ఫ్రీ దర్శనం అని అక్కడ ఎక్కడ అని అంటే అటు ముందుకెళ్తే ఫ్రీ దర్శనం అని చూపించారు. కానీ మేము ఫ్రీ దర్శనంకి వెళ్ళి రాలేమనిపించేసింది. ఇంక అప్పటికే ఈవినింగ్ అయిపోయింది. అక్కడికి వెళ్ళి సెక్యూరిటీ వాళ్ళని అడిగితే ఇంకా 200 రూపీస్ టికెట్ కానీ తీసుకుంటే కొంచెం దర్శనం టైం ఒక 2 అవర్స్లో అయిపోతుంది అని చెప్పారు. ఆ టికెట్స్ ఎక్కడ తీసుకోవాలి అంటే మామూలుగా క్యూలోనే వెళ్ళేస్తే ఈ ఫ్రీ దర్శనం క్యూ దగ్గర నుంచి కొంచెం ముందుకెళ్తే వేరే లైన్ ఉంటుంది. అక్కడికి వెళ్ళేసి మనం 200 రూపీస్ క్యూలోనే ఇస్తారండి. అది కూడా మనం టికెట్లా కాదు, అది డొనేషన్ లాగా టెంపుల్కి అట్లా పే చేసేస్తే మనకి టికెట్ ఇస్తారనమాట. ఇంకా అవి తీసుకొని వెళ్ళినా కూడా ఫుల్ రష్ అండి. చూడండి ఇక్కడ ఉంది కదా 200 రూపీస్. మనకి షూస్ చెప్పల్స్ ఏమన్నా ఉంటే ఇక్కడ స్టాండ్లో పెట్టేసుకొని వెళ్ళాలి. ఇక్కడ ఫ్లవర్స్ చూడండి, గులాబీలు అసలు ఎంత ఫ్రెష్గా ఫ్లవర్స్ ఉన్నాయంటే అంత ఫ్రెష్గా ఉన్నాయి. ఒక బుట్ట వచ్చేసి 100 రూపీస్. నేను ఇంకా అక్కడ జ్యోతిర్లింగం కదండి, ద్వాదశ జ్యోతిర్లింగాల్లో Triambakeshwar ఒకటి అందరికీ తెలిసే ఉంటుంది. ఇంతకు ముందు వెళ్ళినప్పుడు చూడండి క్యూ అన్నమాట ఇది. ఈ క్యూలో నుంచి ముందుకు వెళ్తుంటే టెంపుల్ వ్యూ ఎలా ఉంటుంది. టెంపుల్లోకి మొబైల్స్ అయితే అలో చేస్తారు. ఇంకా క్యూ అయితే ఇంత ఉందన్నమాట. చూడండి ఇక్కడ నుంచి ఇదంతా తిరిగేసి వెళ్ళాలి. 200 రూపీస్ టికెట్ తీసుకుంటేనే ఇంత అండి. మామూలు ఫ్రీ దర్శనం అయితే ఇప్పుడంతా మనం బయటికి రాలేము. కానీ మంచి టైంలో ప్రదోషకాలంలో మాకు దర్శనం అయింది. నాకు చాలా హ్యాపీ అనిపించింది అది. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఇంకా ఈ టెంపుల్కి వెళ్ళినప్పుడు మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే అక్కడ ఇంతకుముందు మనం విగ్రహం చూడాలంటే కిందకి వంగి బావిలాగా కొంచెం వంగి చూడాలి. ఇప్పుడు అట్లా కాకుండా మిర్రర్ పెట్టారు. డైరెక్ట్గా మనకి ఐస్కి వ్యూలోనే కనిపిస్తూ ఉంటుంది. అవసరం అట్లా లేదు, డైరెక్ట్గా మిర్రర్స్ పెట్టేసి టెంపుల్లో మనకి మామూలు టెంపుల్స్లో ఎట్లా విగ్రహం కనిపిస్తుందో అలానే కనిపిస్తుంది. ఇక్కడ ఏంటంటే శివలింగం 3 ముఖాలు ఉంటుందండి. మూడు ముఖాలు ఉంటుంది. ఇక్కడ Triambakeshwar అంటే 3 ముఖాలు ఉన్నాయి. బ్రహ్మ, విష్ణు, మహేశ్వర్లు ముగ్గురు కలిపి ఈ జ్యోతిర్లింగంలో ఉంటారనమాట. ఇది కార్తీక మాసంలో అయితే ఇక్కడ అంతా ఫుల్ రష్ ఉంటుంది. మనం అస్సలు రాలేము. ఇప్పుడు చూడండి ఎంత పెద్ద క్యూ అంటే అంత పెద్ద క్యూ అండి. 2 అవర్స్ పైనే పట్టింది. లోపలికి మనకి ఫ్లవర్స్ మనం తీసుకెళ్ళినవి లోపల గర్భగుడిలో అక్కడ తీసుకుంటారు. మనకి ఆ బుట్టను వాళ్ళే బుట్టిస్తారు. ఆ బుట్ట తీసుకొని అక్కడ వేసేస్తే సరిపోతుంది. ఇప్పుడైతే దర్శనం.
బయటకైతే వచ్చేసాము. వచ్చేసి కొంచెం సేపు అలా కూర్చొని ఇంక మేమైతే లేట్ అవుతుందని చెప్పేసి ఇంక వెంటనే రిటర్న్ అయిపోయాము. ఇలా మా Day 2 షిరిడి ట్రిప్లో మేము ఈ ప్లేసెస్ అయితే చూసాము. Nasik, Triambakeshwar, ప్లస్ Panchavati, Mukthidam, కాలమందిర్, అవన్నీ ఐదు ప్లేసెస్ అన్నీ కవర్ అయిపోతాయండి. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మాత్రం కంపల్సరీ ఈ ప్లేసెస్ అయితే ఎవరైనా విజిట్ చేయండి. ఇంకా షిరిడిలో మనం కంపల్సరీ చూడాల్సిన ప్లేసెస్లో ఇవి కూడా ఒకటి. అంతేనండి ఈరోజు వీడియో. మా షిరిడి డే వెళ్ళినప్పుడు ఈ రెండో రోజు ఇవి ప్లేసెస్ అన్నీ చూసేసామన్నమాట. మాకు ఇంకా నెక్స్ట్ డే మాకు నెక్స్ట్ డే ఈవినింగ్ మాకు ట్రైన్ ఉందండి. ఆ మార్నింగ్ మేము శని సింగనాపూర్ అవన్నీ వెళ్ళేసి రావాలి. ఇక్కడైతే చూడండి ఫొటోస్ అవన్నీ మొబైల్స్ అన్నీ అలో చేస్తారు. ఎక్కడ ఏ టెంపుల్లో మొబైల్స్ అలో చేయట్లేదు, చిన్న టెంపుల్లో కూడా. కానీ ఈ జ్యోతిర్లింగంలో మనకి మొబైల్స్ లోపలికి అలో చేస్తున్నారు. ఇంకా అంతా చూడండి ఫొటోస్ తీసుకొని దర్శనం మాత్రం ప్రదోష కాలంలో సూపర్ అయిందండి అసలైతే. ఇంకా నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. ఇంకా జ్యోతిర్లింగ దర్శనాలు చేసుకోవడమే ఒక అదృష్టం అండి. ఇప్పుడైతే మేము అవన్నీ చూసేసాము. ఇంక నెక్స్ట్ డే మేము ఇంకా రిటర్న్ జర్నీ ఉంది, ప్లస్ శని సింగనాపూర్కి అయితే వెళ్ళాలి. అంతేనండి రోజు మా డే ట్రిప్ ఇలా జరిగింది.